తెల్లవారుజామునే కోడి కూసింది. రామయ్య పొలానికి బయలుదేరాడు. మీరు ఊహించగలరా ఆ స్థలం? లక్ష్మీ ఇంట్లో నెయ్యి పూసిన ఇడ్లీలు, చట్నీతో సిద్ధమవుతోంది. ఆ వంటింటి స్వాగతాన్ని మీరెప్పుడైనా అనుభవించారా? రామయ్య పొలానికి వెళ్లి ఎద్దులను యోక్ చేసుకుని, కాలువలను పర్యవేక్షించటం మొదలు పెట్టాడు. మీరు ఈ కృషిలో భాగమవుతారా? ఓ సీతయ్యా, నీళ్లు ఈ పక్క కాలువలో రాలేదంట. నీరుపై ఎలా సేద్యం? రామయ్య ఆందోళనతో అడిగాడు. మీరు ఈ ఆందోళనను గమనిస్తారా? పొలం పచ్చగా నిగనిగలాడుతున్నప్పుడు, రామయ్య చిరునవ్వుతో పంటను చూసి పరవశించాడు. ప్రకృతి ప్రేమ మీకు ఎలా అనిపిస్తుందో తెలుసా? ఏడు గంటల కష్టం. పొలంలో కృషి అనేది సహనం, శ్రమ, ప్రేమతోనే మొదలవుతుంది. మీరు ఈ కష్టాన్ని అర్థం చేసుకోవచ్చా? ఇల్లికి తిరిగి వచ్చినప్పుడు, లక్ష్మీ చెమట తుడుచుకుంటూ, రామయ్య, తొందరగా స్నానం చేసిరా, భోజనానికి సిద్ధం అంటుంది. మీరు ఈ ప్రేమను గుర్తిస్తారా? మట్టి వంటిల్లు, తాటి తలుపులు, పసుపు, కుంకుమలతో అలంకరించిన తులసి కొలం, పల్లె ఆత్మను ప్రతిబింబిస్తాయి. మీరు ఈ సౌందర్యాన్ని ఆస్వాదిస్తారా? సాయంత్రం పొలానికి తిరిగి రామయ్య, పిల్లలతో కలిసి పురుగుమందు చల్లాడు. మీరు పిల్లల ఆనందాన్ని చూడగలరా? పొలంలో చిలిపిగా పరిగెత్తే పిల్లల నవ్వులు, సీతమ్మ కంటూ పండగలా అనిపించే పంట చూడు. మీ హృదయం కలిసేదే సన్నివేశం. రాత్రి వచ్చి ఇంటివద్ద చకచకా పొయ్యి వెలిగించి వంట మొదలయింది. మీరు ఈ పల్లె స్వచ్ఛమైన వాతావరణాన్ని అనుభవిస్తున్నారా? మట్టి పాత్రలో పెరుగు, పిల్లలకు కథలు చెప్పి రామయ్య భోజనం సిద్ధం అవుతున్నాడు. ఈ స్నేహభావం మీకు తాకుతుందా? మీరు ఈ కథలో పల్లె రైతుల జీవన విధానం, సహజ సంస్కృతిని మీరు భావిస్తారా? ప్రతి మాటలో జీవితం మెరుస్తుంది. ప్రతి సంభాషణలో మీరు పల్లె మాటలు, మురిసిన మంచి పలుకరింపులు గుర్తిస్తారు. ఇది మీకైతే కొత్త అనుభూతి కాదా? ప్రకృతి ప్రేమ, కుటుంబ బంధాలు, గ్రామ స్నేహితులు కలిపి పల్లె జీవితం మీ హృదయాన్ని మమేకం చేస్తుంది. పల్లె జీవితం కేవలం పేదరికం కాదు, ఆనందం, సంతోషం నేర్పిస్తుంది. మీరు ఈ వెలుగుమీద మీ మనసుని పెట్టగలరా? ఆధునికత లేని జీవన విధానం, పాత సంప్రదాయాల ఆనందాన్ని మీరు కూడా ఆస్వాదించండి. పల్లె ఓ పుస్తకం లాంటిది. ప్రతి దినచర్యలో పల్లె జీవితం పట్ల గాఢ ప్రేమను మీరు ఊహించగలరా? ఈ ప్రేమ మీ హృదయాన్ని తాకుతుంది. పల్లె దృశ్యాలు మీ మనసుకు హత్తుకునేటట్లు ఉంటాయి. మీరు ఈ సహజ అందాన్ని మీ జీవితంలో తీసుకువచ్చి చూడండి. పల్లె జీవితంలో అడుగుపెట్టి సహజ సౌందర్యాన్ని ఆస్వాదించండి. ఈ కథ మీ వెనుక నిలబడుతుంది. పొలం, కుటుంబం, సంప్రదాయాలు కలసి మీకు కొత్త విశేషాలు, ఆనందాల పువ్వులు తెస్తాయి.
ప్రతి ఉదయం పల్లెలో జీవితం కొత్త ఆశ, కొత్త సంతోషాలతో ఆరంభమవుతుంది. మీరు ఈ ఆరంభం భాగమవుతారా? పల్లె ప్రజల మాటల్లో వారి ఆత్మ, సంస్కృతి, మానవత్వం మీకు నేరుగా అనుభవమవుతుంది. సహనం, కష్టాలను మిన్నించుకుని ఆనందించడమే పల్లె జీవన విధానం. మీరు ఈ మార్గాన్ని అనుసరిస్తారా? పల్లె కూలీ జీవనం సాదాసీదా? కాదు, ఇది సహజ ప్రకృతి ప్రేమతో అలంకరించబడింది. మీరు దీన్ని ఆస్వాదించండి. పల్లె జీవితం కవిత్వం లాంటిది, ప్రకృతి స్వరాలు, కుటుంబ స్మృతులతో నిండి ఉంటుంది. మీరు ఆ కవిత్వాన్ని వినగలరా? వారి భాషలోని పల్లె ముద్ర, మాటలలోని మనోగతం మీరు నేరుగా అనుభవిస్తారు. సహజత్వం, సంప్రదాయం, కుటుంబ బంధాలు కలిసి పల్లె హృదయాన్ని తీర్చిదిద్దతాయి. మీరు ఈ బంధాన్ని గ్రహిస్తారా? ఎత్తైన సూర్యుడు పొలానికి వెలుగుతూ, మీరు పల్లె జీవన విధానానికి సాక్ష్యం అవుతారు. మీ కళ్ల ముందు ఉరుము పొలాలతో పాటు కుటుంబ ప్రేమ, పల్లె సంస్కృతి మిళితమవుతుంది. మీ భావనలు ఏమిటి? పల్లె జీవితం ఒక సంస్కృతితో నిండిన కథల ప్రదేశం. మీరు ఈ కథల మాధుర్యాన్ని ఆస్వాదించండి. ప్రతి చేతి పని, సంభాషణలో వారి ఆత్మీయత ప్రతిబింబిస్తుంది. మీరు ఈ గాఢతను గ్రహించేరు. ప్రకృతి ప్రేమ, పల్లె సంస్కృతి, దినచర్యలో మీరు జీవిత విలువలను కనుగొంటారు. పల్లె జీవితం నిజమే. సంతోషాలు, కష్టాలు, కుటుంబం, సహకారం అన్నీ కలిసి జీవితం రూపాంతరం చేస్తాయి. ఈ కథ ద్వారా మీరు పల్లె ఆత్మీయత, సహకార జీవన శైలిని తెలుసుకోగలరు. మీరు ఆ అనుభూతిని పొందగలరా? ప్రతి ఉదయం కొత్త ఆశతో, ప్రతి రాత్రి కుటుంబ ప్రేమతో పల్లె జీవనాన్ని మీరు ఆస్వాదించండి. ఈ కథ మీ హృదయానికి పల్లె జీవన సౌందర్యం, సహజ అనుభూతి తీసుకొస్తుంది. మీరు సిద్ధమా? పల్లె రైతు జీవితం చూసి, వారి నిబద్ధత, ఆనందం గుర్తుంచుకోండి. పల్లె మనస్సు ఎప్పుడూ మీతో ఉంటుంది. ఇప్పుడు మీరు పల్లె రైతన్న జీవితం సంతోషంతో పూర్ణంగా ఆస్వాదించండి. పల్లె కథలు మీ హృదయానికి దగ్గరగా ఉంటాయి. పల్లె జీవితం మీకు సహజ ప్రేమ, కుటుంబ సంస్కృతి, ప్రకృతి సమ్మేళనం అనే కొత్త అనుభూతులను తెచ్చిపెడుతుంది. ఆస్వాదించండి.